ఈ ఇంటి పరువు కాపాడాల్సిన కోడలు వయ్యండి నువ్వే ఇంటి పరువును బదారణ పడేస్తున్నావు మీ పెళ్లి పూజ ఆచారూజేస్తా మీ దంట గురించి పల్లె పల్లె చెప్పుకోవాలన్నాడు ఇప్పుడు పల్లె నేను కర్మే పట్టమంతా చెప్పుకుంటుంది నీలాంటి ఎక్కడా ఉండదని పుట్టినింటికి మెట్టినింటికి తల వంపులు తెచ్చే నీలాంటి ఆడదాయి బతుకున్న ఒకటే చచ్చినా ఒకటే ఎలా పడి అది తర్వాత మీరే చంపేయండి అవునండి పుట్టబోయేది ఆడపిల్లని తెలిస్తే చాలు కడుపులో ఉండగానే కొందరు చంపుతున్నారు పెళ్లి కాగానే మొగుడు చంపుతున్నాడు మొగుడు కాదని పుట్టింటికొస్తే పరువుకు భయపడి మీలాంటి తల్లిదండ్రులు చంపుతున్నారు తీసుకెళ్ళండి తీసుకెళ్ళి కన్న కూతుర్ని కూడా చంపారన్న పేరు తెచ్చుకోండి నా కూతురు వల్ల మీ ఇంటికి ఆరాటం నాకు అర్థమైంది కానీ ఇందులో మీ అమ్మాయి తప్పేం లేదు తప్పంతా నా కొడుకుది వాడు దీన్ని వదిలిపెట్టి ఇంకో అమ్మాయితో తిరుగుతున్నాడు అందుకే ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది మీరు చెప్పేది నిజమేనా తల్లి అవును నా కోడలు బంగారు దీని మంచి కోసం నేనే ఇదంతా చేస్తున్నాను కిరతనాయలు పోసి కోడల్ని తగలబెట్టే అత్తలున్న ఈ దేశంలో కోడలికి న్యాయం చేయాలని కొడుకుతో పోటాడుతున్న అమ్మ అమ్మ నువ్వు చిన్న దానిపైతులైతే నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండాలి తల్లి ఈ టౌన్ అంతటికి ఇదే గుడ్ ఆసుపత్రిని తెలిసి ఎక్కడ తీసుకొచ్చానండి అయి దానయ్యా పేస్ కట్టు పల్లెటూర్చు బాస్ మాత్రం టౌన్ సేలండే అయి టాకి ఇండ్లు పిలిచండి ఇది నా భయపండి నేను అలివేలు ఆవిడికి నెల తప్పింది ఇది మూడో నెల అయితే మీకు థ్యాంక్స్ అండి నాకెందుక థ్యాంక్స్ ఓన్లీ కాంపౌండర్ గారు నానేదో కొత్త ముక్కు నేర్చుకున్నానంటే ఎవరు చెప్పండి ఎవరైతే కడుపు చేసిన చెప్పాలయ్య థ్యాంక్స్ అయితే నాకే ఒరే దాలయ్య నీకు థ్యాంక్స్ రా ఈ ఫోటో ఇక్కడ ఉంది హాస్పిటల్ అంటే వీరు డాక్టర్ గారు కాబోయే భార్య రాత్రి భోజనం చేసిన తర్వాత లేదే లేదే ఇక్కడి నుంచి పోదాం కదా కరెక్ట్ కరకట్టుగా చెప్పు ఇది నర్సింగ్ కాదు నాకు పోవ పుట్ట చేమ పెట్టుకున్న పుట్టలోకి దూరుందయ్యాము ఏం ఎడోలో అనుకుంటున్నావా ఇంకా ఏమని అవ్వడానికి ఏంటి మావా నీ మాటలు ఈ మాటలు ఎవరో తెలిసే రాత్రి మా వాళ్ళు ఇదేలే నీ తొమ్మ తల్లి లాంటి మన వసంత మన కట్టాలు పాలు చేసిన దెయ్యమే డాక్టరు తండ్రి లాంటి మన డాక్టర్ బాబును బుట్టలో వేసుకున్న భూతమే ఇది ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు పిసి ఈ ఇందు క్షేత్రంలో బిడ్డ పుడితే ఆ ఇల్లు కొంపలు ముంచుతాడు ఆ పని నాన్ చేయను ఇదిగో డాక్టర్ అమ్మా ఇది నీ పట్నం పక్క డూసుకోవడా పట్టించుకోలేదు అడవి ఇదే కానీ మా పల్లెయితే ఊరు జనం అంతా వచ్చి నువ్వు చేసిన ఏదో పల్లికి చప్పించి కొట్టేవాడు అన్నం పిల్ల ఏదో ఓడు నీ గుమ్మంతక్కడు జరిగిందంతా వినాలి టేక్ ఇట్ ఈజీ నేనంత ఈజీగా తీసుకోలేకపోతున్నాను వేణు నీకొక్కటే బాధ మరి నాకు నన్ను నమ్మి పెళ్లి చేసుకున్న భార్యను వదిలేసాననే బాధ నా కోసం చావడానికన్నా సిద్ధపడుతున్న నిన్ను భార్యగా గౌరవించలేకపోతున్నాననే బాధ కన్నవాళ్ళు నన్ను కాని వాళ్ళగా చూస్తున్నారు అనే బాధ ఇన్ని బాధలతో బయటికి వెళ్తే అదిగో వాడి భార్య భర్త కోసం వెతుకుతుందనే వెక్కింపుల బాధ ఇవి కాకుండా నాన్నకి గుండెపోటు ఈ విషయానికి చెప్పలేక మింగలేక ఎంత వేదన భరిస్తున్నానో తెలుసా మీ నాన్నగారికి గుండెపోట అవును ఇష్టం లేకపోయినా ఆ ఇంటికి అన్నిసార్లు ఎందుకు వెళ్తున్నాను అనుకున్నావు మరి ఆ విషయం మీరెవరికి చెప్పలేదా డాక్టర్ గారు చెప్పకూడదు కొడుకుగా చెప్పలేను కన్నీరు ఆడదానికి భగవంతునిచ్చిన వరం నీ గుండె మంట నీ కన్నీటితో చల్లారిపోతుంది కానీ నందించేయమంటావు ఆడవ మంటావా సారీ మంటావా హలో హలో అవునండి వసంత గారిల్లే వసంత గారిలేనండి బాబు ఆ వసంత గారి పెళ్లి చూపులే ఆ ఇప్పుడు బయట వస్తారా హలో అపార్ట్మెంట్ తీసుకోకుండా రావడానికి కుదరదా బాబు ఆ పెట్టేయండి పెట్టాయి హలో వసంత గారి లేనండి ఆ వయసు ఎంత అన్నారు ఇరవై ఐదు సంవత్సరాలు ఆరు నెలల ఇరవై ఐదు సంవత్సరాలు దాటి ఒక్క రోజైనా కుదరదండి కుదరదు బాబు బదిలాడదు పెట్టండి పెట్టండి బాబు హలో వస్తున్నానండి హలో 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 అవును వసంత గారు లేనండి వసంత గారి ఫోరా బాగా పొట్టి అన్నమాట ఆ ఏంటి బాబు కింద షూ వేసి పైన హెయిర్తో కవర్ చేస్తారా కవర్ చేసి బాబు కడుపు మండిపోతుంది పెట్టే పెట్టండి ఎక్కడ దగ్గర బాబు హలో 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 గుర్నార గారు ఆ చెప్పండి గుర్నార గారు చెప్పండి సార్ బా ఆయట యా ఏటైంట భారత్ గివ్ దుచ్చండి సార్ ఏటై టట్టా సార్ ఈ మామూలు ఉత్తరాలు సార్ ఈ రిజిస్టర్ ఉత్తరాలు సార్ ఈ మాత్రం స్పీడ్ పోస్ట్ ఉత్తరాలు సార్ మదనో బ్రాడ్ పోస్ట్ ఆఫీస్ అనుకున్నావా ఎందుకు వచ్చావ్ ఎక్కడికి ఇది మా పోస్ట్ ఆఫీస్ టాపగా సార్ మీ ఇంటి టాపనే ఇవి కేవలం ఉదయం ఉత్తరాలు మాత్రమే సార్ సాయంత్రం ఉత్తరాలు రాత్రికి చేస్తాం సార్ అబ్బ ప్రయోజనం మా నాన్న పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తారంటేొద్దు ముర్రోని ముత్తుకున్న కాశీ అన్నా సనిశ్రం తప్పలేదని వెళ్ళేళ్ళు సార్ పోస్తం సార్ వెళ్ళవయ్యా పోస్తం సార్ వెళ్ళవయ్యా బాబు సార్ మాత్రం కాస్త స్పెషల్ గా చూడాలి ఇది నా అప్లికేషన్ సార్ సార్ అనుకున్న ప్రయోజనం లేదురా నా టైప్ చూసావు బాబు ఇందులో వీటన్నిటికీ సమాధానాలు రాసేసరికి నా చేయి పడిపోద్ది బై హ్యాండ్ అవుట్ వస్తున్నా హలో వసంత గారిలే నా పెళ్ళాని కాదయా పెళ్లి చూపులు డాక్టర్ వేణుగారు మీద చూపులు మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది దగ్గర ఆఖరికి ఆ పోస్ట్ మ్యాన్ కూడా అనమాట అవును ఉత్తరం రాశావు కదా పరిశీలిస్తాం పరిశీలిస్తావా ఈ మాత్రలు వేసుకోండి ఇది మాత్రలు తగ్గే బీపీ కాదు మనసుకు మంది ఉంటే తెలిస్తే ఈ బాధ ఇంతమందిని ఇన్ని బాధలు పెట్టే నీ ప్రేమ ఎవరిను రా కొన్ని ప్రశ్నలకి కాలం జవాబు చెప్తుంది కొన్ని జబ్బులకి కాస్తమే జవాబు చెప్తుంది ప్లీజ్ డాడ్ అర్థం చేసుకోరా ప్లీజ్ మీరు టాబ్లెట్ వేసుకోండి మిస్టర్ రమేష్ పెళ్ళయ్యాక భార్యాభర్తల మధ్య ఉండకూడదు ఏమిటి ఇద్దరి మధ్య రహస్యాలు మరి ఉండాల్సింది ఏమిటయ్యా ఒకరి పట్ల మరొకరికి ప్రేమ నమ్మక్ ఎగ్జాక్ట్లీ మిస్టర్ రమేష్ జీవితంలో మీరు ఎవరైనా ప్రేమించారా దయచేసి దాచకండి ప్రేమిస్తే దాచుకునేంత పిరికివాణ్ణి కాను పెళ్ళాన్ని మోసం చేసేంత దౌర్భాగ్యుణ్ణి కాను మీరు ప్రకటించిన ముప్పై లక్షల ఆస్తిలో ఇల్లు కూడా ఉందా ఉంది పెళ్ళయ్యాక డాక్టర్ వేణు అంటే ఈవిడ మాజీ భర్త ఈ ఇంటికి వస్తూ పోతూ ఉంటాడా తల్లిదండ్రులను చూడటానికి కూడా రాకూడదా రావచ్చు కానీ ఎంతైనావిడ మాజీ భర్త కదా లోకం నోరు ముయించడం కష్టమేమో మీకు ఆ కష్టం రాదు ఎందుకంటే మీ పెళ్ళైన మరుక్షణం మే ఇద్దరే ఇల్లు వదిలి వెళ్ళిపోతాం ఆ పని పెళ్లికి ముందే చేస్తే ఇంకా మంచిదేమో ఆలోచనతో హలో డాక్టర్ వేణు మర్చిపోయావా నేనే కల్తీ రమేష్ని కల్తీ సర్ కోసం వచ్చా మేము ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు కబుర్ చేస్తాం ఇక మీరు వెళ్ళండి గుడ్ మార్నింగ్ ప్రియా గుడ్ మార్నింగ్ ఏంటి అడి ఇంటి దగ్గర ఏం తోచడం లేదా ఏ ప్రాక్టీస్ లేని చోటుకొచ్చి నువ్వు ఏం చేస్తున్నావో చూడాలి వచ్చానమ్మా గతాన్ని తెలిసి విచారించకమ్మా బ్రతకాల్సింది భవిష్యత్తులో అవునమ్మా అందుకని రేపే మీ పెళ్ళి ప్రయాణం కూడా పెళ్ళ పెళ్లి ఇక్కడ ఎలా కుదురుతున్న డాడీ అసలు ఆయన అమెరికాకు వచ్చేందుకో ఎలా కన్విన్స్ చేయాలో తెలియడం లేదు ఇప్పుడున్న పరిస్థితుల్లో తప్పకుండా ఒప్పుకుంటాడమ్మా ప్రాక్టీస్ లేని హాస్పిటల్ రావటం వసంత మూలాల పది మంది అతన్ని ప్రత్యేకంగా చూడటం తట్టుకోలేడమ్మా అందుకే అందుకే ఎలాగైనా కన్వీన్స్ చేసి తీసుకెళ్దాం ఐఎమ్ షూర్ యూ విల్ అండర్స్టాండ్ ఇక పెళ్ళంటావా ఏదో తప్పు చేసి పారిపోయినట్టు ఎందుకు వెళ్ళాలి ధైర్యంగా అందరి ముందు పెళ్లి చేసుకుని వెంటనే బయలుదేరి వెళ్దాం రేపు నైట్కి టికెట్స్ కూడా బుక్ చేశాను ఈలోగా మెంటల్గా అతను ప్రిపేర్ చేయి చూడు పెళ్లి ఏర్పాట్లా నేను చూసుకుంటాను ఓకే